హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ఈరోజైతే నేను మార్కెట్కి వెళ్ళానండి. ఆదివారం కదా, ఆదివారం అని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళాను. కూరగాయలు కొన్ని కొన్ని సామాన్లు అవి తీసుకొని వచ్చాను. అయితే ఈరోజు చేపలు తీసుకొచ్చానండి, చేపలు వండుదామని. అయితే వీటి వీటిని మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని గులివిందలు అంటారండి. గులివిందలు చారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే ముందు వీటిని చేయ చేసే ప్రాసెస్ చూసేద్దామండి. వీటిని క్లీన్ చేయడం అనేది చూసారు కదా, ఇలా నీట్గా పొలుసులు అవి అన్నీ తీసేసి నీట్గా కోసేసుకోవాలండి. తోక అన్నీ తీసేసుకొని నెక్స్ట్ పొట్టలో ఉండే పొట్టు తీయాలంటే మొప్పల దగ్గర, అదే తలకాయ దగ్గర మొప్పల దగ్గర నుంచి గట్టిగా పట్టుకొని లాగితే వచ్చేస్తుందండి. పొట్టు అంతా వచ్చేస్తే దీనికి ఏమీ అంత పొట్టు ఏమి ఉండదు, చిన్న చేపలే కాబట్టి. ఇవన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం కల్లుప్పు అలాగే కొద్దిగా పసుపు వేసి నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, చేపలు అనేవి నీచు వాసన రాకుండా ఉంటుందండి. అలాగే చేపల కూర వండడం ఒక ఒక ఎత్తు అయితే చేపలు చేయడం ఇంకా చాలా కష్టమండి. ఈ పసుపు ఉప్పు అనేది చేపలు మొత్తానికి పట్టేటట్లు చూసుకొని కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ కడిగామనుకోండి, ఇంకెక్కడైనా పొలుసు ఉన్నట్లయితే వచ్చేస్తుంది. అదేవిధంగా నీచు వాసన అనేది రాదండి. అలాగే కొద్దిగా వాటర్ వేసేసి పసుపు కడిగేసుకోవాలండి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఫ్రెష్ వాటరు అంటే మంచి వాటర్ వేసుకొని మరొకసారి క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చేపలు అయితే నీట్గా అయిపోతాయండి. మన చేతులు, మన చేసే ప్లేసు అన్నీ కూడా నీట్గా అయిపోతాయి. పసుపు వేసామంటే నీచు వాసన అనేది ఉండదండి. ఇప్పుడైతే చేపలు రెడీ అయిపోయాయి కదా, దానికి మసాలా రెడీ చేసుకుందాం. ముందైతే కొద్దిగా జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, అలాగే ధనియాలు కూడా అండి. ధనియాలు స్కిప్ అయిపోయింది, ధనియాలు కూడా వేసి రుబ్బేసుకోవాలండి. రుబ్బేసుకుని ఇది పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మూడు టమాటాలు ముక్కలు చేసుకొని అదే గిన్నెలో వేసి మిక్సీ పట్టేసుకొని టమాటా ప్యూరీ అయితే చేసేసుకోవాలండి. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం చేపలు వండే ప్రాసెస్ చూసేద్దాము. గ్యాస్ పైన ఒక కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. దీనికైతే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే చేపల పులుసు అనేటప్పుడు ఆయిల్ పైకి తేలినట్లుంటేనే చాలా టేస్టీగా నీట్గా ఉంటుంది, నీచు వాసన అనేది ఉండదండి. అలాగని మరీ ఎక్కువ పోసుకోవద్దు, సరిపోయినట్లు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యింది కదండి, ఇందులో ఉల్లిపాయ ముద్ద వేసేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడైతే టమాటా ప్యూరీ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. అది ఈ రెండు కలుపుకొని నీట్గా చూసారు కదా, ఇలా రెండు కలిసేటట్లు కలుపుకొని కొద్దిసేపు అయితే ఈ ముద్ద అంతా వేగనివ్వాలండి. ఈ ముద్ద అంతా వేగే వేగే టైంలోనే ఓ నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా అదే రెండు రెండు ముక్కలుగా కోసుకొని కొద్దిగా కరివేపాకు కూడా అందులోనే వేసేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, అలాగే కల్లుప్పు వేసుకోవాలండి. చేపల చారులో గరం మసాలా వేసేసాను. ఇంకా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా వస్తుందండి చేపల పులుసు అనేది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఒక two seconds two or three seconds ఉంచేసి కలుపు కలిపేసుకుంటే పచ్చివాసన అంతా, కారం పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడైతే మనం ముందుగా చింతపండు రసం తీసుకొని ఉంచుకున్నానండి నేను. ఆ చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పోసుకున్న తర్వాత ఈ ఈ ముద్ద, ఈ చింతపండు రసం అంతా కలిసేటట్లు ఒకసారి కలుపుకొని అది రెండు మూడు సార్లు పొంగు రావాలండి. పొంగు వచ్చిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ చేపలనైతే ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ చేపలన్నీ మునిగేటట్లు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం రెండు మూడు సార్లు ఉడికేటట్లు, అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఎక్కువ ఉంచినా సరే చిన్న చేపలు కదా చెదిరిపోతాయి, అంటే ముక్క ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని, అసలు కలపకూడదండి. ఒక్కసారి వేసిన వేసిన వెంటనే కలుపుకోవాలి, తర్వాత అయితే కలపకూడదండి. అలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకా అంటే ఉడకడం అది కూడా కొంతమందికి తెలిసి తెలిస్తే పర్లేదు, తెలియకపోయిన వాళ్ళకైతే చెప్తున్నానండి నేను. ఇవి రెండు మూడు సార్లు పొంగు వచ్చేటట్లు చారు అనేది రెండు మూడు సార్లు పొంగు వచ్చింది అనుకోండి, ఇంకా చేపలు అయితే ఉడికిపోయినట్లేనండి. ఇవి ఎక్కువసేపు అయితే ఉడక ఉడకాల్సిన అవసరం లేదు. ఈ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్. Thanks for.